హాయ్ అండి, ఈరోజు మనం jilledu పూలతో దండలు ఎలా గుచ్చుకోవాలో చూద్దామండి. jilledu పూలల్లో రెండు రకాలు ఉంటాయండి, మామూలు jilledu, ఇది tella jilledu అండి. మనమైతే వినాయకుడికి తెల్ల జిల్లేడునే ఎక్కువగా వాడతామండి. దానికోసమని నేను jilledu పూలు తీసుకొచ్చి పాలు వస్తాయి కాబట్టి కడిగి ఆరబెట్టుకున్నానండి. అదిగోండి, 5 రేకలు ఉంటాయి కదండి, దానికి ఒక రేకని తుంచేద్దామండి. అలాగా తొడిమెలను కూడా తుంచేసేసుకున్నానండి నేను, అట్లా తుంచేసేసుకున్నానండి. ఇది వినాయకుడికి ఎంతో ఎంతో ఇష్టమైన jilledu పూల దండ వేసి పిల్లలతో, వినాయక చతుర్థి వస్తుంది కదండి, ఇంకా 2 నెలల్లో పిల్లలు బుక్స్కి పూజ చేసుకుంటారు కదండి. ఈ మాల వేసి బుక్స్కి పూజ చేసుకుంటే ఎంతో ఎంతో మంచిదండి. పిల్లలతో అలా చేపించండి. ఇవి పల్లెటూరులో అయితే దొరుకుతాయండి, కానీ టౌన్లో అయితే తీసుకొచ్చి అమ్మేవాళ్ళు ఉంటారండి. దండగుచ్చే అన్ని కాకపోయినా మీకు ఎన్ని ఉంటే అన్ని వాటితో అయినా పూజ చేసుకోవచ్చండి. దండగుచ్చే అన్నీ ఉంటే అదిగోండి, అలా సూదికి, చిన్న సూదికి నేను 4 వరుసలు దారం గుచ్చుకుని అదిగోండి అట్లా గుచ్చుకుంటున్నానండి. పువ్వు రేకలున్న వైపు ఫస్ట్ గుచ్చుకున్నానండి, తుంచిన వైపుకి. మళ్ళీ అలాగే రేకలు ఉండ వైపుకే గుచ్చి ఆ కింద వరకు, ఆ రేకల్ని కింద వరకు, దాని కింద వరకు తీసుకెళ్ళి అట్లా చూస్తే మీకు గుచ్చడం అనేది చూస్తే మీకు అర్థమైపోతుందండి దండ. అలా గుచ్చుకోండి. అదిగోండి, కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే వీటిని కూడా దండలుగా గుచ్చి వినాయకుడికి, శివుడికి అనేది అయితే వేస్తారండి దండలుగా. నేను రెండు రకాలుగా గుచ్చానండి. వీటితో ఒక రకం దండ, తెల్ల జిల్లేడుతో ఒక రకం దండ, రెండు వస్తాయి, రెండు దీనిలో పెట్టానండి. చూడండి, మీరు ఏది వీలైతే అది కట్టుకోండి. నాకైతే ఇదే ఈజీ అనిపించిందండి. ఈ టైపు, ఆ టైప్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అదిగోండి, అలా గుచ్చుకుని నేను మళ్ళీ 5 పూలు గుచ్చుకుని, మధ్యలో దానికి మాత్రం 6 పూలు గుచ్చుకుని, ఇటువైపున అటువైపున 5 పూలు గుచ్చుకుని అలా దండని సెట్ చేసుకున్నాను. చూడండి, ఎంతో ఎంతో ఎంత బాగుందో చూడండి దండ. వినాయకుడికి వేస్తే ఆయన కటాక్షం అంతా పిల్లల మీదే ఉండిద్దండి. చదువులు దేవుడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైప్ 2 చూడండి.
అట్టకి రెండు వరుసల దారాన్ని ఇలా కట్టుకోండి. ఫస్ట్ ఇక్కడ ముడి వేసుకోండి. ఈ రెండు ఇలా దగ్గరికి చేర్చి దారాన్ని సమానంగా ఇక్కడ గట్టిగా ముడి వేసుకోండి, కదలకోకుండా. ఫస్ట్ టైం కట్టేవాళ్ళు ఎవరైనా సరే గట్టిగా ముడి వేసుకోండి. ఇదిగోండి, ఇటువైపుకి ఇటువైపుకి ముడి వేసుకోండి. ఇప్పుడు పువ్వు పెట్టే విధానం చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇటువైపుకేమో ఎదరకు పెట్టండి, ఈ రెండు ఉండాయి ఏ వైపు రెమ్మలు ఉండ వైపు ఏమో ఇట్లా పెట్టండి. ఇదిగోండి, ఈ పొజిషన్లో పెట్టుకోండి. ఇదిగోండి, పువ్వు ఇలా పెట్టుకున్న తర్వాత మన కుడి చేతిలో ఉన్న దారాన్ని ఇటు వేసుకోండి, మన ఎడమ చేతిలో ఉన్న దారాన్ని ఇటు వేసుకుని ఇట్లా ఎడం చేతిలో ఉన్న కుడి ఈ దారం మీదకి ఇదిగోండి ఇది ఇట్లా వేసుకుని, ఇదిగోండి ఈ రెండింటి కిందకి ఇలా తీసుకుని మళ్ళీ ఈ దారం కిందగా ఈ దారాన్ని ఇలా తీసుకోండి. అప్పుడు ఇలా ముడిపడింది చూడండి. ఈ రెండు దారాలను కలుపుకుని ఇట్లా ముడిపడింది చూడండి. ఆ ముడిని ఇలా లాగేసుకోండి. ఫస్ట్ ఒకసారి జాగ్రత్తగా గమనించండి, రెండోసారి ఊరికే ఈజీగా అర్థమైపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఈ రెండింటి సందులో నుంచి రెమ్మ తుంపిన వైపు ఎదరకుంచేసి ఇదిగోండి ఇలా పెట్టుకోండి. ఇలా దగ్గరకు పెట్టుకోండి. దగ్గరకు పెట్టుకుని మళ్ళీ కుడి చేతిలో ఉన్న దారాన్ని ఇటువైపుకి వేసుకోండి, ఇటువైపుకి వేసుకోండి. మళ్ళీ ఎడం చేతిలో ఉన్న దారాన్ని దీని మీదకి వేసుకోండి. దీని మీదకి వేసుకుని ఇలా తీసుకురండి. ఇలా తీసుకొచ్చి ఈ దారం కుడివైపున దారం ఉంది కదండి, దాని లోపలికి ఇలా తీసుకొచ్చి ఇలా ఇదిగో చూడండి, ఈ రెండు దారాలని కలుపుకుని ఇలా ముడిపడింది చూడండి. అదిగోండి. ఇప్పుడు గట్టిగా లాగేసుకోండి. ఈ రెండు దారాలు కవర్ అవుతుంది, ముడి పడుతుంది. ఇదిగోండి ఇలా గట్టిగా ముడి వేసుకోండి.
మళ్ళొక్కసారి చెప్తున్నా చూడండి. కుడి చేతిలో ఉన్న దారాన్ని ఇలా పక్కకు వేసుకోండి. ఎడం చేతిలో ఉన్న దారాన్ని ఇట్లా దీని మీదగా ఇలా తెచ్చి ఈ రెండు దారాల కిందగా ఇలా వేసుకుని ఈ దారంలో గుండా కుడి చేతి వైపు నుండి దారంలో గుండా దీన్ని ఇలా లాగేసుకుంటే ముడి ఇదిగోండి చక్కగా ఇలా ముడి పడుతుంది చూడండి. అదిగోండి ముడి, అదిగోండి అలా గట్టిగా లాగేసుకోండి, ముడి గట్టిగా ఉంటుంది. ఇక.
తీసేయండి.